Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేస్తారో ఒక్కసారి చూద్దాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 24వ వచనము. పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానం పొందినట్లుగా పరిగెత్తుడి. 1 Corinthians chapter 9 verse 24. Do you not know that those who run in a race all run, but one receives the prize? Run in a such a way that you may obtain it. Glory to God. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు మనకి తెలియజేస్తా ఉన్నారు, run. Why God called us? ఎందుకు దేవుడు మనల్ని పిలుచుకున్నారు? ఎందుకు దేవుడు మనకి రక్షణ ఇచ్చారు? ఎందుకు మనం క్రైస్తవులు అని మనం చెప్పుకుంటా ఉన్నాము? జస్ట్ ఏదో రక్షణ తీసుకొని నేను రక్షణ తీసుకున్నాను, నేను ఇంకా నిత్య జీవంలోకి పరలోక రాజ్యంలో ఉంటానని చెప్పుకుంటాను కాదు. కానీ దేవుడు మన కోసం అయితే ఏ ప్రణాళికతో లేదా ఏ ప్లాన్తో దేవుడు మనల్ని పిలుచుకున్నారో, దేనికోసమని దేవుడు మనకి రక్షణ ఇచ్చి ఆయన కుటుంబంగా ఆయన రాజ్యవారసులుగా చేసుకున్నారో ఆ పనిని మనం ఎలాగ చేయమంటున్నారంటే అపోస్తలుల పౌలు, పరిగెత్తండి. Don't sit in a comfort zone. ఆ యొక్క సౌకర్యంగా, ఓకే నేను నా కుటుంబం బాగానే ఉన్నాము, మంచి డబ్బులు ఉన్నాయి, మంచి ఇల్లు ఉంది, మంచి ఆస్తిపాస్తులు ఉన్నాయి, మాకు ఎలాంటి లోటు అనుకుంటా కూర్చోటం కాదు. కానీ మనకి దేవుడు ఏ కార్యాన్ని చేయమన్నారో అది చేయటానికి పరిగెత్తమంటున్నారు. ఎలాగ పరిగెత్తమంటున్నారు? నువ్వు ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకునేటట్టు పరిగెత్తమంటున్నారు. అనుకోవచ్చు, మరి ఇంతమంది పరిగెత్తే ఒకరికే కదా ఫస్ట్ ప్రైజ్ వచ్చేది. No, God gives us, all of us, God gives us rewards. దేవుడు మనందరికీ కూడా రివార్డ్స్ ఇస్తారు. But how he is asking us to run? మంచి కార్యాలు మనం చేస్తా ఉన్నప్పుడు మనం దేవుని హృదయాన్ని సంతోషపెట్టే బిడ్డలుగా మనం ఉంటాము. Running is like running to finish the race. ఆ పరుగు పందెం ముగించడానికి పరిగెత్తండి. చాలాసార్లు మనం దేవుని రక్షణలోకి వచ్చినప్పుడు ముందు కొద్ది నెలలు కానీ కొద్ది సంవత్సరాలు కానీ చాలా బాగా పరిగెత్తాం. Oh, it's all full of passion and zeal and excitement and వీటిలన్నిటితో సంతోషంతో ఆనందంతో ఇదిగో నేను చేయాలని పరిగెత్తాం. ఎవరన్నా ఒక చిన్న మాట అనగానే మన సంఘాల్లో చూస్తుంటాము, అంతా మనకి గాలిపోయిన బెలూన్ లాగా అయిపోతాము. ఎంత చేసినా ఏముందిలే ఏముందిలే ఇది నేను చేస్తే. మన మనుషుల కోసం చేయట్లేదు. We are doing for the kingdom of God. దేవుని యొక్క రాజ్యం కోసం, దేవుని యొక్క రాజ్యంలో దేవుడు పిలుచుకున్న పిలుపు ప్రకారము మనము పరిచర్య చేస్తూ ఉన్నాము. So don't think that people should appreciate you, people should give you rewards. మనుషులు కాదు మనకు రివార్డ్స్ ఇచ్చేది, మనుషుల యొక్క అప్రిషియేషన్ కోసం కాదు మనం చేస్తుంది. Because this is what God asked us to do, this is our duty to do it, that's it, finish. So దేవుడు ఆ చూస్తున్న దేవుడు మనకి రివార్డ్ ఇస్తారు. So and also set your heart on God. మనం పరిగెత్తేటప్పుడు ఎలాగ పరిగెత్తాలంటే విశ్వాసంలో పరిగెత్తాలి. ఎప్పుడైతే మనం విశ్వాసంలో పరిగెత్తామో ఎవరు మనల్ని ఆపలేరు. Because faith is the one which moves us forward. విశ్వాసం మాత్రమే మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. Do not see obstacles and pressures. మనం పరిగెత్తేటప్పుడు దారిలో ఈ యొక్క ఆబ్స్టికల్స్, ఇగో వీటిని నేను దాటలేను, అమ్మో ఇన్ని సమస్యలని నేను వెళ్ళలేను, లేదా I won't be able to do it, I won't be able to finish అని మనం నెగిటివ్ మైండ్ యాటిట్యూడ్తో వెళ్ళకూడదు. We must always remember God is before us, God is walking before us. దేవుడు మన ముందు నడుస్తున్నారు. ప్రతి పర్వతాన్ని చదును చేసి దేవుడు మనకి విజయాన్ని ఇవ్వడానికి నీ ముందే దేవుడు ఉన్నారు, నీ వెనక ఉన్నారు, నీ పక్కలో ఉన్నారు, నీలో ఉన్నారు, నీతో ఉన్నారు. దేవునికి స్తోత్రాలు. He gives us power to run. దేవుడు మనకి శక్తిని ఇస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నారు. పరలోకరాజ్య జ్ఞానాన్ని ఇస్తారు. పరలోకరాజ్యపు శక్తిని దేవుడు మనకిస్తారు. That's called dynamite power. So అది మనుషులు ఇచ్చేది కాదు, గాడ్ ఇంప్యూట్స్ ఇన్ టు అస్. దేవుడు మనలో ఆ యొక్క శక్తిని ఇస్తారు. లుక్, ఫోకస్, మనం ఫోకస్ చేయాలి. Present we are here. ఇప్పుడు వర్తమానంలో మనం ఇక్కడ ఉన్నాము. భవిష్యత్తులో we know where we are going, we have hope in the Lord. So కాబట్టి ఇది దేవుని బిడ్డని, దేవుడు నా తండ్రి, దేవుడు రాజ్యం కోసం నేను పనిచేస్తున్నాను, దేవునికి ఇష్టంగా నేను పనిచేయాలి, దేవుని చేత నేను రివార్డ్ పొందుకోవాలి అని చెప్పేసి మనం నిర్ణయించుకోవాలి. He takes every care in our life. మనం అనుకోవచ్చు, ఇదిగో నాకు ఇట్లాంటి ఆశలోని ఇవన్నీ ఇవన్నీ నేను చేయగలుగుతానా? When we are with the Lord we lack nothing. మనం దేవునితో ఉన్నప్పుడు మనకి కొదువు అనేది ఉండదని మనకు బైబిల్ గ్రంథం నేర్పిస్తుంది. He knows what we need and he knows when to do, how to do. దేవుడికి తెలుసు ఎప్పుడు చేయాలి, ఏం చేయాలి, నీకేం కావాలి, ఈవెన్ ఫ్యూచర్లో నీకేం కావాలో ప్రతి విషయంలో దేవుడు మనకి చూస్తూ ఉన్నారు. Whom he has called he establishes us. ఎవరినైతే దేవుడు పిలుచుకున్నారో వారిని దేవుడు స్థాపిస్తారు, దేవుడు మనల్ని స్థిరపరుస్తారు, దేవుడు మనల్ని నడిపిస్తారు. And also move and run. ఈ యొక్క సౌకర్యంగా ఉన్న ఈ యొక్క ప్లేస్లోంచి మనం మూవ్ అవ్వాలి. First action is love is action, move. And then he's asking us run because time is short. Time చాలా తక్కువగా ఉంది మనకి. Already we wasted so much of time with our own lives. Now God is asking us move, move. కదలండి, మీరు ఎక్కడి నుంచి కదలండి. ఎంతోమంది మీ మాటల కోసం వేచి ఉన్నారు, ఎంతోమంది మీరు చూపించే ఆదరణ కోసం వేచి ఉన్నారు, ఎంతోమంది మీరు చూపించే ప్రేమ కోసం వేచి ఉన్నారు, ఎంతోమంది మీరు చేసే సహాయం కోసం వేచి ఉన్నారు. Help people, love people and show love of the Christ to the world. దేవునికి, ఈ ప్రపంచానికి దేవుని ప్రేమను చూపిద్దాము, ప్రజలకి సహాయం చేద్దాము, మంచివారిగా మనము బ్రతుకుదాము, మంచిని పంచి పెడదాము. సో దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు స్తోత్రాలైనా. Thank you Jesus. Yes Lord Father God, you have chosen us Lord Father God. మీరు మమ్మల్ని ఎన్నుకొని నాయన ఘనమైన పాత్రలుగా మీరు మమ్మల్ని ఆశీర్వదించారయ్యా. అయ్యా మీరు ఇచ్చిన యొక్క ఆశీర్వాదాల్ని మా వరకే మేము ఉంచుకోకుండా నాయన ఎంతోమందికి పంచిపెట్టడానికి యేసయ్యా అలాంటి హృదయాన్ని మీరు మాకు అనుగ్రహించండి నాయన. ఒకవేళ నాయన మాలో ఉన్న సెల్ఫిష్నెస్ నాయన, స్వార్థం నాయన, అసూయ నాయన, కోపం నాయన, పగ నాయన, ద్వేషం నాయన, ఇవన్నీ మేము పరిగెత్తడానికి ఆబ్స్టికల్స్గా ఉన్నాయ్యా. ఇవన్నీ కూడా మాకు అడ్డుపడుతూ ఉన్నాయి నాయన. అలాగే మేము ప్రార్థన చేసినప్పుడు మా ప్రార్థన మీ వద్దకు రాకుండా నాయన మేమే అడ్డుగా, మా యొక్క పాపాలు మేము అడ్డుగా ఉన్నామయ్యా. యేసయ్యా ఈ రోజున నాయన ప్రభా మా హృదయాలతో మీరు మాట్లాడండి నాయన. హృదయంలో ఉన్న ప్రతి దుర్నీతిని నాయన మీ పరిశుద్ధ రక్తంతో కడిగి తీసివేయండి నాయన. మీకోసం నాయన ఎంతోమందికి నాయన సేవ చేయటానికి మేము ముందుకు పరిగెత్తడానికి నాయన యథార్థమైన సేవ చేసిన ఆయన మీ బిడ్డలుగా నాయన మీరు పంచిపెట్టిన ప్రేమను మేము కూడా పంచిపెట్టడానికి మీరు సహాయం చేసి వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు దీవించి నాయన ప్రభా, వారిలో కూడా మీరు స్పందన కలుగు చేసి నాయన ప్రభా, దేవుని యొక్క సేవలో పాల్గొనటానికి మీ గురించి నాయన ప్రభా మంచి సాక్షులుగా మేము నిలబడటానికి మీరే కృప చూపించి నడిపించమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.